నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థన ఆలకిస్తారు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుది, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుది. పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నాయన నువ్వు లేపిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు. Lord, I thank you for this life ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా, మేము సూర్యోదయం చూసామంటే ఇది కేవలం నీ కృపే ప్రభా తండ్రి నాయన. They are many ప్రభా, పడుకొని పడుకున్నట్టే ప్రభా తండ్రి నాయన ఉండకుండా ఉంటుండగా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని, మాకు, మా బిడ్డలకి, మా కుటుంబాలకి, మా సంఘాలని, సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని నాయన నువ్వు జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తూ. Lord, I thank you Prabha. I thank you for the whole creation, for the entire mankind ప్రభా తండ్రి నాయన, for kings and the ones who are in higher authorities ప్రభా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసయ్యా సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు ప్రభా తండ్రి నాయన, అసాధ్యాలకు దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా నాయన నీకు యేసయ్యా ఈ దినం అంతా ప్రభా మా అందరినీ నాయన నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నీ చిత్తమే ప్రభా ఈ జీవితాల్లో జరుగును గాక అని ప్రభా బహు వినయంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే ప్రభా నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా, ప్రభా అని పిలిచి ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడు, కానీ పరలోకంలో తండ్రి చిత్త ప్రకారం జరిగించువాడే అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా యేసయ్యా forgive us of all our sin, all our mistake, all our iniquity and our transgressions, Father. ప్రభా తండ్రి నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన మా పాపము కప్పుకొనక ఒప్పుకొనుచున్నాము ప్రభా. ప్రార్థన ఆలకించువాడు ప్రభా, చూచుచున్న దేవుడు ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన మేము పిలిస్తే పలికే దేవుడు ప్రభా, బలపరిచే దేవుడు ప్రభా. You are our shelter ప్రభా, our rock ప్రభా, our refuge Lord, a very present help at the time of trouble ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఇండియాలో ప్రభా తండ్రి నాయన టెంపరేచర్స్ చాలా సిజ్లింగ్గా ఉన్నాయి ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా ఎండ వేడిమికి ప్రభా తట్టుకోలేకుండా ప్రభా తండ్రి నాయన మనుషులే ఉంటుండగా ప్రభా ఇంకా మూగజీవులు ప్రభా, బర్డ్స్ ప్రభా తండ్రి నాయన మేము చెప్పక్కర్లే ప్రభా అలా చనిపోతున్నాయి. ఏసియా ప్రభా మా పాప దోష శిక్షే ప్రభా తండ్రి, మా అవిధేయతే ప్రభా, మా తిరుగుబాటు తనమే ప్రభా తండ్రి నాయన మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. నీ చిత్తమైతే ప్రభా తండ్రి నాయన let the temperatures come down ప్రభా తండ్రి నాయన, వర్షాలు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. వాళ్ళు ఎల్నినో ఎఫెక్ట్ అంటున్నారు ప్రభా తండ్రి నాయన, అదైతే చాలా ఫ్లడ్స్ ప్రభా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏసియా నువ్వు మమ్మల్ని సృష్టించిన మహా సృష్టికర్త ప్రభా తండ్రి నాయన. ఏసియా ఈ పండు తిను దినాన నీవు నిశ్చయంగా చచ్చదువు అని అన్నావు ప్రభా తండ్రి నాయన. ఆజ్ఞ అతిక్రమము ఏ పాపము ప్రభా. ఏసియా ఆ దినాన ఆదాము అవని ఆజ్ఞని అతిక్రమించారు ప్రభా తండ్రి, నీ మాట వినలేదు అవిధేయత చూపించారు ప్రభా. ఈ దినానికి ప్రభా తండ్రి నాయన నాయన మేము వాళ్ళని అనుకొని మేము కూడా ప్రభా తండ్రి నాయన మారక అట్టి రీతిలోనే ప్రభా అడుగు జాడల్లోనే ప్రభా నిన్ను వెంబడించక ప్రభా తండ్రి నాయన నిన్ను పోలి నడవాలని ప్రభా, కానీ ప్రభా మాట మాటికి తప్పిపోయిన స్థితిలో ఉంటుండగా ప్రభా మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం. యేసయ్యా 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 ప్రభా, ఈ జీవితం ప్రభా తండ్రి ఎంత ఎదిగినా నీవు లేకపోతే సున్నా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నా ప్రభా. యేసయ్యా నీ ఆజ్ఞలు ప్రభా తండ్రి నాయన మేము శిరసా వహించడానికి ప్రభా తండ్రి నాయన నాయన నీవు మాకు నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్న పరిశుద్ధాత్ముడా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్న. భూమి మీద ఉంటుండగానే ప్రభా పరిశుద్ధత కలిగి వాక్యానుసారమైన జీవితాలతో ప్రభా నీ ఆజ్ఞలు గైకొని నీ చిత్తము చేయాలి ప్రభా. ఇదే మానవ కోట వీధి ప్రభా తండ్రి నాయన. ఒకవేళ నీ చిత్తము చేయకపోతే పరలోకంలో మాకు ప్రవేశం లేదు ప్రభా తండ్రి నాయన. ఎంట్రీ డినైడ్ ప్రభా తండ్రి నాయన. ఎందుకంటే ప్రభా యేసయ్యా నీ లేఖనం తేటగా సెలవిస్తున్నది ప్రభా తండ్రి. ప్రభా ప్రభా అని పిలుచు ప్రతి వాడు పరలోక రాజ్యంలో యేసయ్యా మా పట్ల నీ చిత్తం ఏమై ఉన్నదో యేసయ్యా ప్రభా తండ్రి నాయన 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 మా పట్ల ప్రభా, మా బిడ్డల పట్ల, మా సంఘాల పట్ల ప్రభా, ప్రతి ఇండివిజువల్ పట్ల ప్రభా, what is your will, let it be revealed ప్రభా. Give us the grace that we may know ప్రభా తండ్రి నాయన your will towards us and towards this life ప్రభా తండ్రి, టువర్డ్స్ ప్రభా తండ్రి నాయన my life అని అనలేను. ఎందుకంటే ప్రభా నీవంటున్నా మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక you are bought with a price, so glorify God with your mortal bodies అని ప్రభా నీ లేఖనం యేసయ్యా ప్రభా తండ్రి నాయన ఈ జీవితానికి ప్రభా పాపపు రుణము ప్రభా తండ్రి, సాతాను ప్రభా యాక్యుజేషన్ చేసే ప్రతి ఒక్కటి ప్రభా నాయన నీ ప్రాణంతో నీ రక్తంతో ప్రభా విలువ కట్టి వెల చెల్లించేసావు ప్రభా తండ్రి నాయన. ఇంకా మేము పాపంలో దోషంలో సాతాను యాక్యుజేషన్లో ప్రభా మేము ఉండే పని లేదు. కానీ ప్రభా యేసయ్యా నీ లేఖనాలు తెలియక ప్రభా తండ్రి నాయన నాయన మేము ఇంకా బాధతో వేదనతో కృంగిన స్థితిలో నాయన మేము ఉంటుండగా ప్రభా తండ్రి జిగటగల దొంగ ఊబిలోంచి ప్రభా నాయన నీవు మమ్మల్ని బయటికి తేవమని లేవనెత్తమని. Lord I thank you Jesus. Shri మా శేఖర్ ఎర్ర భవిష్యత్. Lord I thank you Father నాయన నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్ర. యేసయ్యా ప్రభా నాయన నిండు మనసుతో ప్రభా మేము నిన్ను వెతకడానికి ప్రభా తండ్రి నాయన భూమి మీదకి ప్రభా నాయన దేవుని కుమారుడే మనిషిగా వచ్చి ప్రభా తండ్రి నాయన నువ్వు రిచ్ లైఫ్ స్టైల్ ఏమీ చూడలేదు. కానీ ప్రభా తండ్రి నాయన నువ్వు తండ్రి పని మీదే ఉండి ప్రభా తండ్రి నాయన 30 years మీ మమ్మీకి హెల్ప్ చేసి ప్రభా ఎంత ఒబీడియన్స్ అనగా 3.5 years ప్రభా తండ్రి మినిస్ట్రీ ప్రభా లోకాన్ని నీ ప్రేమతో జయించావు ప్రభా, నీ విధేయతతో జయించావు ప్రభా, నీ మౌనంతో జయించావు ప్రభా తండ్రి.
మేము కూడా నీలాగే ఉండడానికి ప్రభా, కూర్చుండుటలో, నిలుచుండుటలో, ఉపవాసంలో, ఉపదేశంలో ప్రభా తండ్రి నాయన నీలాగే ఉండాలని, నీలాగే చేయాలని పరిశుద్ధతతో ప్రభా యేసయ్యా, when these words ప్రభా తండ్రి నాయన will come lively in this life ప్రభా తండ్రి నాయన, in first love and in first work ప్రభా తండ్రి నాయన సహాయము దయచేయమని ప్రభా, ఈ ఆత్మీయ జీవితానికి ప్రభా నీ ఆత్మ నడిపింపు, నీ పరిశుద్ధాత్మ సహాయము, నీ కృపయే ప్రభా తండ్రి నాయన భూమి మీద సంఘాన్ని నడిపిస్తుంది యేసయ్యా. యేసయ్యా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. మేము బద్దలైన సందులలో నిలబడి అనేకుల కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభా తండ్రి, మనుషులు సర్టిఫికేట్ ఇస్తారని కాకుండా, రివార్డ్ ఇస్తారని కాకుండా ప్రభా రహస్యంగా చూచుచున్నాను నాయన నీవు చూసి ప్రభా తండ్రి నాయన నీవు మమ్మల్ని మెచ్చుకునేలాగా ప్రభా తండ్రి నాయన నీకు ఇష్టమైన జీవితము ప్రభా మేము జీవించేలాగన ప్రభా తండ్రి నాయన భూమి మీద సార్వత్రిక సంఘానికి ఇంకా ప్రభా తండ్రి నశించిపోయే ఆత్మలలో ఎంతమంది నాయన నీ నామంలో రక్షింపబడాలని నీ చిత్తమై ఉందో ప్రతి ఒక్కరు. Thank you Jesus, hallelujah. రిబా బాబా రాషన్ Lord I thank you రిమాసి కరియర. ప్రతి ఒక్కళ్ళు ప్రభా తండ్రి నీ చిత్తానుసారంగా ప్రభా నీ కృపలో ప్రభా నీ కృప ద్వారా ప్రభా తండ్రి నాయన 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 నీ చిత్తం ఎంతమంది మీద ఉందో ప్రతి ఒక్కళ్ళు రక్షింపబడును గాక, ప్రతి ఒక్కళ్ళు విడిపింపబడును గాక, ప్రతి ఒక్కళ్ళు నీ వాక్యానుసారంగా జీవించెదురు గాక ప్రభా, ప్రతి ఒక్కళ్ళు నీ ఆజ్ఞలు గైకొందురు గాక, ప్రతి ఒక్కళ్ళు నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తంలో నడుచుదురు గాక అని పలుకుతున్నాను ప్రభా తండ్రి నాయన. మనుషులు పట్టి ఏసియా రాంగ్ రైట్ రైట్ రాంగ్ అని ప్రభా చూపిస్తున్న ప్రతి ఒక్క దురాత్మలు ప్రభా ఏసియా ప్రభా తండ్రి నాయన 2 Corinthians 10:5లో ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రతి ఒక్క mental strongholds I pull them down in Jesus. I bring every thought to the captivity of Christ Jesus. ప్రభా నాయన నీకు స్తోత్రాలు ప్రభా. ఒక మనిషి మనస్సు కరెక్ట్గా లేకపోతే ప్రభా తండ్రి నాయన ఏసియా గురి తప్పిపోయినట్టే ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి ఆ జీవితం యాక్సిడెంటే ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి నాయన క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. మాకు నీ మనసు ప్రభా మనుషులమైన మాకు ప్రభా తండ్రి ఈ జీవితము ప్రభా నీటి బుడగ వంటిది, గడ్డి పువ్వు వంటిది, ఆవిరి వంటిది. ఏసియా మాకు నీ మనసు దయచేయండి. ఏసియస్ నాయన చిన్నపిల్లలైతే ప్రభా వాళ్ళు ప్రభా తల్లిదండ్రులకు విధేయత చూపుటలో, ఆటల్లో, వాళ్ళ చదువుల్లో ప్రభా యవన బిడ్డలైతే ప్రభా తండ్రి నాయన ఏసియా యవన ప్రభా యంగ్స్టర్కి నాయన నీవు అంటున్న ఫస్ట్ జాన్లో ప్రభా యవనులారా మీరు బలవంతులు, ఎందుకంటే దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నదని ప్రభా ఏసియా వాళ్ళ హృదయంలో నీ వాక్యాన్ని భద్రపరచుకొని ప్రభా నీకు వినయ విధేయత, ఎందుకంటే ప్రభా ఒక మనిషి reward is only from you ప్రభా. You are a God who looks at the heart ప్రభా తండ్రి, what is in the heart accordingly you will reward ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు. ఏసియా లోకాన్ని ప్రభా తండ్రి నాయన యేసయ్యా లోకాశని శరీరేచ్ఛని ప్రభా తండ్రి ఈ జీవితాల్లో శాశ్వతంగా తొలగించమని వేడుకుంటున్నాం, బ్రతిమలాడుతున్నాం ప్రభా. నాయన ఈ జీవితాల్లో చూసినప్పుడు ప్రభా, సంఘాన్ని చూసినప్పుడు, భూమి మీద సార్వత్రిక సంఘాన్ని నువ్వు చూసినప్పుడు నీకు ఇష్టం కానిది, హేయమైనది, అపవిత్రమైనది ప్రభా, నిన్ను మమ్మల్ని వేరు చేసిన ప్రతి ఒక్క పాపము ప్రభా నజరేయుడైన యేసు నామములో దహించి వేయబడును ప్రభా. ట్రేసెస్ ఉండకుండా ఉండును గాక ప్రభా. మేము ఏది పలుకుతామో ప్రభా, పలికిన దాని ప్రకారమే మేము నడవడానికి ప్రభా నీ వాక్కు చెప్పును ప్రభా, నీ వాక్యము మా పాదములకు దీపం, మాత్రం ఒక వెలుగు ప్రభా. ఒక మనిషి బ్రతకాలంటే ఆత్మ ద్వారానే ప్రభా. ఆత్మయే జీవము ప్రభా. శరీరం మరణం అని ప్రభా, శరీరానుసారమైన నాయన మనసు మరణం అని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా ఆత్మానుసారంగా ప్రభా తండ్రి నాయన నువ్వు మంచి యేసయ్యవు కదా ప్రభా తండ్రి నాయన. నాయన యేసయ్యా యోబు అంటున్నాడు ప్రభా, యోబుగా సర్వశక్తుడు దుష్కార్యం చేయట అసంభవము. అవును ప్రభా, ఏ మాత్రము మంచి లేని మేమే మా బిడ్డలకి ప్రభా ఏ మాత్రము కీడు తలపెట్టినప్పుడు ప్రభా మమ్మల్ని నీ స్వహస్తాలతో చేసుకున్న సృష్టిని మాటతో కలుగు చేసాం మమ్మల్ని ఎంతో ఇష్టంగా ప్రభా. ఆ ఇష్టానికి సూచనగా నాయన నాయన తండ్రి ఏకైక కుమారుడైన నీవు లోకంలోనికి వచ్చి ప్రాణం పెట్టి రక్తము ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి సిలువ మరణం అనేది క్యాపిటల్ పనిష్మెంట్ ప్రభా. చాలా క్రూరత్వంగా మేము చంపేసిన నోరు తెరవలేదు నీ ప్రేమ, బదులు పలకలేదు ప్రభా నీ ప్రేమ. మేము కూడా ప్రభా నీలాగే నీ కొరకు జీవించాలి ప్రభా, ఎంతో ఇష్టంగా జీవించాలి ప్రభా. అనుదినము మా సిలువ ఎత్తుకొని ప్రభా మేము నిన్ను వెంబడించాలి ప్రభా. When all these words will come to life ప్రభా తండ్రి నాయన, when we will be set free ప్రభా తండ్రి నాయన, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్న భూమి మీద సార్వత్రిక సంఘ సకల పరిశుద్ధుల్ని ప్రభా నీ అమూల్యమైన ప్రశస్తమైన రక్తంతో కడిగి శుద్ధీకరి ప్రభా. Whatever the shortcomings ప్రభా, whatever the backsliding ప్రభా తండ్రి నాయన, నీకు మొరపెట్టు వారికి, నీకు నిజంగా మొరపెట్టు వారికి నువ్వు సమీపంగానే దేవుడు ప్రభా నాయన. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడు సర్వశక్తి గల ప్రభు తండ్రి, అసాధ్యాలకు దేవుడు నాయన, నీకు వందనాలు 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 చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా ఎంతమంది అనారోగ్యాలతో ప్రభా తండ్రి నాయన, వివిధ రకాలైన డిసీజెస్తో ప్రభా తండ్రి నాయన, వ్యాధులతో ప్రభా తండ్రి నాయన, ఐసీయూలో హాస్పిటల్స్లో ప్రభా ఏసియా ప్రభా తండ్రి బాధతో వేదనతో కన్నీరుతో ప్రభా హాస్పిటల్ బిల్స్ కట్టుకోలేక ప్రభా, ట్రీట్మెంట్ ప్రభా తండ్రి నాయన చేయించుకోలేక ప్రభా తండ్రి నాయన ఏసియా కనీసం టెస్టులు కూడా వెళ్ళలేక ప్రభా తండ్రి, వెళ్తే భయంతో ఒకవేళ వెళ్ళినా ప్రభా డాక్టర్ ఏది చెప్పారో అని బెంగతో ఉంటుండగా ప్రభా తండ్రి నాకు ఒకటి తెలుసు ప్రభా తండ్రి, డాక్టర్ ఏది చెప్పినా ప్రభా నీ దగ్గరికి ప్రభా తండ్రి నిజంగా వచ్చి మొరపెడితే నువ్వు స్వస్థపరచలేని రోగం అంటూ, తీర్చలేని బాధ అంటూ ప్రభా తండ్రి నాయన నీవు వినని మనవేది యేసయ్యా, నీవు తీర్చని బాధ ఏది యేసయ్యా, నీవుంటే నా చింత. Thank you, Holy Spirit. Lord, I thank you, Son of God. Have mercy on me and us do not pass by. I humbly ask of you and I request you, I beseech you this morning, Father. నాయన నీకు వందనాలు ప్రభా. ఏ భర్తకు బాగలేక భార్య ప్రభా తండ్రి తలడిల్లిపోతుందో ప్రభా, నాయన నాయన ఏ తల్లికి బాగాలేక పిల్లలు ప్రభా తండ్రి తల్లడిల్లిపోతున్నారో ప్రభా తండ్రి, నీ కృపలో ప్రభా మా ఆరోగ్యం నీవే ప్రభా, మా సంతోషగానము నీవే ప్రభా. నీవు వారిని చూసి ప్రభా రక్షణ దయచేసి కనికరించి ప్రభా యేసయ్య స్వస్థత దయచేసి ప్రభా. ఎటువంటి రోగాలైనా ప్రభా, హార్ట్ ప్రాబ్లమ్స్ అయినా, లంగ్ ప్రాబ్లమ్, లివర్ ప్రాబ్లం అయినా, క్యాన్సర్స్ అయినా, స్పైనల్ ప్రాబ్లమ్స్ అయినా, ట్యూమర్స్ అయినా ప్రభా, ఏది ఏమైనా ప్రభా ఏసియా నీ ప్రాబ్లం అయినా, ఆర్థరైటిస్ అయినా ప్రభా, నీ దగ్గరే జవాబు ప్రభా, నీవే జవాబు ప్రభా తండ్రి. నాయన క్షమించు క్షమించి క్షమించి స్వస్థత ప్రభా, పరిపూర్ణ స్వస్థత, ఆత్మీయ స్వస్థత దయచేయు యేసయ్యా. నీలా చూచుటకు, నీలా తాకుటకు, నీలా స్పందించుటకు యేసయ్యా, నీలా ప్రేమించుటకు ప్రభా తండ్రి నాయన భూమి మీద మేము ఉంటే నీలాగే ఉండాలి ప్రభా, నీ కొరకే జీవించాలి యేసయ్యా. Lord, I thank you, Jesus. Rima Shikariya Rabo Shande Inda Rihana Sike Ilako Raka Shikariya Rabo. Lord, I thank you, Father. You see, if the Son of God sets you free, you're free indeed. అని ప్రభా నాయన నీ వాక్కు బట్టి స్తోత్రాలు యేసయ్య. ఉదయకాల సమయంలో ఎంతమంది స్కూల్స్, కాలేజెస్, ప్రభా తండ్రి నాయన, నాయన టీచర్స్ హ్యాండ్ మేనేజ్మెంట్ ప్రభా తండ్రి నాయన, యేసయ్య స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ ప్రభా తండ్రి నాయన, ఏసియా వర్క్ ప్లేసెస్కి, బిజినెస్కి ప్రభా తండ్రి నాయన, ఏసియా ప్రభా జర్నీస్లో, ఇంపార్టెంట్ వర్క్ డీల్స్లో ప్రభా తండ్రి, అలయన్సెస్లో ప్రభా తండ్రి నాయన, ఏసియా ఇంటర్వ్యూస్లో ప్రభా తండ్రి నాయన, ఇంకా హాస్పిటల్కి టెస్ట్లో ఎంతమంది ఏ ఏ పనుల మీద ప్రతి ఒక్కరితో నాయన నీ చిత్తానుసారంగా నీ సన్నిధి నీ కృప తోడుగా ఉంచు ప్రభా. నేను హాస్పిటల్కి వెళ్తే నువ్వు రాయేసయ్యా, నీ సన్నిధి నాతో ఉంచేసేయా అని ప్రభా తండ్రి బహు వినయంగా ఏడుస్తూ ప్రార్థన చేసుకుంటాను యేసయ్యా. బిడ్డలకి నాయన నీవు ఉండమని ప్రభా, ఒకవేళ టూత్ ఏక్ అయినా అది మేము భరించలేము ప్రభా, హెడ్ ఏక్ అయినా మేము భరించ, ఇది మట్టి కదా ప్రభా తండ్రి, మట్టి ఏది తాలుకోలేదు ప్రభా. పాపం కూడా ఇష్టం ఉండదు కానీ సాతాను అలా పాపం చేయించి ప్రభా యేసయ్యా, నీకు దూరంగా ఉంచి మమ్మల్ని చంపేయడానికి దాని ప్లాన్ ప్రభా తండ్రి. మా మనుషులైన మమ్మల్ని క్షమించి ప్రభా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మమ్మల్ని కనికరించి ప్రభా. Whoever ప్రభా తండ్రి నాయన is asking you ప్రభా తండ్రి in all tears ప్రభా and in brokenness ప్రభా, విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేసే దేవుడు కాదు ప్రభా తండ్రి నాయన. మనుషులు ఏ కష్టంలో, ఏ బాధలో, ఏ అనారోగ్యంలో ప్రభా, ఏ ప్రభా తండ్రి దురాత్మల చేత ప్రభా తండ్రి నాయన బంధింపబడి ఉన్నా ప్రభా తండ్రి విడిపించడానికి శక్తి గల వాడవు ప్రభా, సర్వోన్నతుడు ప్రభా, the lord of host ప్రభా, your Yahweh ప్రభా తండ్రి, your Elohim ప్రభా నాయన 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 మనుషులు విడిపించి ప్రభా, కనికరించి ప్రభా, క్షమించి ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. Lord, I thank you Father. నాయన నీకు వందనాలు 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 యేసయ్యా. ప్రభా తండ్రి మా చిన్న జీవితాన్ని ప్రభా నీ పాదాల చెంత ప్రభా తండ్రి this morning I submit ప్రభా నాయన. యేసయ్యా గర్భఫలాలు లేక ఏడుస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని ప్రభా తగిన సమయంలో వాళ్ళకి ప్రభా గర్భఫలం దాచి ప్రెగ్నెంట్ ఉమెన్ని జ్ఞాపకం వాళ్ళు ఏడుస్తుండగా ప్రభా తండ్రి వాళ్ళకి ఓదార్పు సంతోషం నీవే. ఎందు నిమిత్తం వాళ్ళు ఏడుస్తున్నారో ప్రభా తండ్రి నాయన యేసయ్య వాళ్ళకి ఏది కావాలో నీ చిత్తానుసారంగా అనుగ్రహించండి, రక్షణ భాగ్యము దయచేయండి అని వేడుకుంటున్నాం ప్రభా. యేసయ్య ప్రభా తండ్రి నాయన ఈరోజు ఎంతమంది అయితే ప్రెగ్నెంట్ ఉమెన్ ప్రభా తండ్రి నాయన హాస్పిటల్స్లో జాయిన్ అయ్యి ఉన్నారో ప్రభా తండ్రి నాయన ఫర్ డెలివరీస్ ప్రభా తండ్రి, if it is normal delivery ప్రభా క్షేమంగా తల్లిని బిడ్డని వేరుపరచమని, if it is caesarean ప్రభా తల్లిని బిడ్డని కూడా ఏసీ ఆపరేషన్ థియేటర్లో నీవే ప్రభా పరమ వైద్యుడిగా ఉండి ప్రభా తల్లిని బిడ్డని క్షేమంగా వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రభా నీ చిత్తానుసారంగా నువ్వు కాకపోతే మాకు ఎవరు ప్రభా దిక్కు, నీవే కాకపోతే మాకు ఎవరు ప్రభా, మేము ఆశ్రయము ప్రభా, మేము ఎవరి దగ్గరికి వెళ్ళం ప్రభా, నీ దగ్గరికి వస్తాం ప్రభా. మా మంచి యేసయ్య, have mercy on us ప్రభా. మా చంటి పిల్లల్ని నీ చేతులకు అప్పగిస్తున్నా. ఎంతమందికి బాగలేక పేరెంట్స్ తల్లడిల్లిపోతున్నారు, ఆ కుటుంబాలకి రక్షణ దయచేసి చంటి పిల్లల్ని ప్రభా తండ్రి, ఇన్ఫాంట్స్ని ప్రభా తండ్రి నాయన, టాడ్లర్స్ని ప్రభా నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థత దయచేయమని. Any generational curse over their lives I break it off in Jesus name ప్రభా. Any sickness and disease ప్రభా, by your stripes they are healed according to your will I pray ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా యేసయ్యా యేసయ్యా. వివాహాలు కాకుండా ఎంతమంది ప్రభా వివాహాల కొరకు చూస్తున్నారు నాయన, bring them right life partners into their lives I pray ప్రభా తండ్రి నాయన. For the jobless ప్రభా, according to your grace and your mercy, according to the qualification and experience ప్రభా జాబ్స్ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా.
యేసయ్యా, భూమి మీద కుటుంబాలు ప్రభా తండ్రి నాయన విడిపోతున్నాయి ప్రభా తండ్రి నాయన. విడిపోయిన కుటుంబాల చిత్తానుసారంగా నజరేయుడైన యేసు నామంలో, Lord, I thank you, Jesus, hallelujah. Let them be reunited, I pray ప్రభా తండ్రి నాయన. నాయన, ఎవ్రీ ప్రభా తండ్రి నాయన డిస్టర్బెన్సెస్ ప్రభా తండ్రి నాయన in those families be removed, I pray ప్రభా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్యా. యేసయ్యా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. సర్వోన్నతుడు, సర్వశక్తి గల ప్రభు తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా ప్రభా. కుటుంబాలు కుటుంబాలు భూమి మీద ఉన్న కుటుంబాలకి నాయన రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం దయచేయమని ప్రభా. ఒకవేళ సింగిల్ పేరెంటింగ్లో ఆల్రెడీ ఉంటే ప్రభా, పిల్లలు తల్లిదండ్రులకు లోబడడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్య ఎన్నో ఆశీర్వాదాలు తల్లి ద్వారా ప్రభా ఆర్ తండ్రి ద్వారా పొందుకోవడానికి ప్రభా, ఆ బిడ్డల జీవితాలు ఆశీర్వాదకరంగా ప్రభా తండ్రి సంతోషంగా ఉండడానికి సహాయము దయచేయండి ప్రభా. కృపామయుడు ప్రభా తండ్రి నాయన, ఊరికే దీవించొద్దు ప్రభా. మేము నీ దగ్గరికి వచ్చి నీకు వినయ విధేయతలు చూపించి లోబడి నీ మాట వినేటట్టు నీ ఆజ్ఞలకై కష్టంగా కాదు ప్రభా, ఎంతో ఇష్టంగా ప్రభా. ఎందుకంటే నీకంటే లోకంలో క్షేమం ఏదీ లేదు ప్రభా, యేసునామమే ప్రభా. రాజుల్ని అధికారుల్ని జ్ఞాపకం చేసుకొని ప్రభా, వారికి వారి కుటుంబాలకి క్షేమము, భద్రత, రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం దయచేసి. Fill them with your knowledge, I pray ప్రభా, how to rule the nations of the world ప్రభా తండ్రి నాయన. యేసయ్యా, ఇరాన్, ఇస్రాయేల్ ప్రభా, రష్యా, యూక్రెయిన్ ప్రభా తండ్రి, ఇంకా నానా ప్లేసెస్లో న్యాచురల్ డిజాస్టర్స్ ఉంటుండగా ప్రభా, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని ప్రభా. ఈ దినాన్ని ఎవరైతే జర్నీస్ ప్రభా, రోడ్ వేస్, రైల్వేస్, ఎయిర్వేస్, వాటర్ వేస్లో వెళ్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని ప్రభా. ఈ దినాన్న ప్రభా తండ్రి బయటికి ఏ పనుల మీద వెళ్తున్న బిడ్డల్ని ప్రభా క్షేమము దయచేసి ప్రభా, మళ్ళా క్షేమంగా వాళ్ళ గృహాలకి నీ చిత్తానుసారంగా చేర్చమని వేడుకుంటున్నాం ప్రభా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్యా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి, ఇంకా ఎంతమంది ప్రభా ఈ దినాన బర్త్డేస్ ప్రభా తండ్రి నాయన, మ్యారేజ్ డేస్ ప్రభా తండ్రి, స్పెషల్ డేస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు వాళ్ళందరికీ ప్రభా తండ్రి నాయన నీ చిత్తానుసారంగా నీవు జ్ఞాపకం చేసుకొని ప్రభా తండ్రి నాయన వాళ్ళకి దిన దీవెనలు, ఆశీర్వాదాలు ప్రభా, సంవత్సర దయా కిరీటాన్ని ధరింప చేయమని వేడుకుంటూ బిడ్డలందరినీ ప్రభా తండ్రి నాయన ఈ 5th month second day నాయన నీ చేతులకు అప్పగిస్తూ ప్రార్థన నీ పాసని చేర్చుకోమని నీకే సకలమైన ఘనత మహిమ ఆరోపిస్తూ ఈ చిన్న ప్రార్థన యేసే కృపగల నామములో అతి మిక్కిలి వినయంగా అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము మా తండ్రి. Amen. May the grace and peace of God be with all of us. God bless you all.